Hi friends, all of you good morning. Welcome to my channel Tasty Money friends. చూడండి, ఈరోజు అనారు, మళ్ళీ వచ్చేసి యాపిల్ బేరు, మళ్ళీ వచ్చి గ్రేప్స్ అమ్ముతారు. ఇక్కడైతే బీడీ అవుతుంది, యాక్షన్ అవుతుంది చూడండి. అయితే సిటీ మొత్తం ఆల్ హోమ్ డెలివరీ పెడుతున్నా సిటీ మొత్తం. ఇప్పుడైతే వన్ మంత్ టైం పడుతుంది ఇంకా, చూద్దాం ఒకసారి. అయితే గ్రేప్స్ అయితే యాక్షన్ అవుతుంది. ఫస్ట్ గ్రేప్స్, తర్వాతకి అనారు, ఇట్లా లైన్గా పోదాం ఫ్రెండ్స్.
तीन सौ, साढ़े तीन सौ, चार सौ रुपए, चार सौ रुपए, सवा चार, सवा चार सौ, सवा चार सौ रुपए, सवा चार सौ, सवा ऐसा हो तो कैसा, सवा चार सौ, साढ़े चार सौ, साढ़े पौने पाँच सौ रुपए, पौने पाँच सौ रुपए, पौने पाँच सौ रुपए,
माले माले
पौने पाँच सौ रुपए, पौने पाँच सौ, पौने पाँच सौ रुपए, पौने पाँच सौ रुपए,
చూడండి ఫ్రెండ్స్, మాల్ ఎట్లా ఉందో. నాలుగు డెబ్బై ఐదు పోతుంది అయితే.
पौने पाँच सौ रुपए, पौने पाँच सौ रुपए, पौने पाँच सौ रुपए,
అంటే రేటు డైలీ మారుతూ ఉంటుంది ఫ్రెండ్స్. రేటు ఒకరోజు ఉండదు, సేమ్ రేటు ఉండదు, రేటు మారుతూ ఉంటుంది డైలీ.
पौने पाँच सौ रुपए,
నాలుగు డెబ్బై ఐదు పోతుంది ఫ్రెండ్స్. చూడండి మాల్ అయితే. అంటే రేటు డైలీ మారుతుంటుంది, క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. క్వాలిటీ చూడండి, జర స్మాల్ ఉంది మాల్ అనేది, క్వాలిటీని బట్టి రేటు పోతుంది.
पौने पाँच सौ रुपए।
నాలుగు డెబ్బై ఐదు పోయింది రేట్ అయితే. చూడండి ఫ్రెండ్స్, మనకి సిటీలకి అయితే షాద్నగర్ రేంజ్ అయితే మనకి లోడ్ రావడం జరిగింది. చూడండి దింపుతురు ఇప్పుడైతే కార్లో వచ్చింది. మరి కార్ అంటారు ఏమంటారు ఇది చూసుకోండి, నాకైతే తెలియదు. మళ్ళీ ఇప్పుడు యాపిల్ బీర్ దింపుతారు ఇక్కడైతే. అక్కడైతే అనార్ అయితే దింపుతారు మొత్తం అయితే చూపిస్తాను మీకు దగ్గర పోయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం అనార్ ఏమి దింపారు, అనార్ యాపిల్ బీర్ మొత్తం దీని అన్ని అయితే కూడా యాక్షన్ అవుతుంది. ఇక్కడ లాస్ట్ జామ్గా దింపారు, జామ్ అంటే జామ్కే వచ్చేసి అక్కడ లాస్ట్ చూడండి మొత్తం అనార్ అయితే దింపారు. చూపిస్తాను మీకు అయితే. ఇప్పుడైతే యాక్షన్ అవుతుంది, చూపిస్తాను మీకు యాపిల్ బీర్ అయితే. ఇక క్వాలిటీని బట్టి రేట్ అమ్ముతుంది. క్వాలిటీ ఉంటే అంటే గ్రేప్స్ ఆ క్వాలిటీ ఉంటే అది రేట్ అమ్మింది. రేటు మారుతుండే డైలీ, రేట్లు మాత్రం రోజు ఒక రేటే ఉండదు, రేటు మారుతుంటాయి. ఓ మార్కెట్ మార్కెట్లో మాత్రం పైపులు ఇవి వచ్చినాయి. పైపులు అయితే చూడండి మార్నింగ్ మార్నింగే చూడండి ఇట్లా లేబర్లు అయితే ఇట్లా పని చేస్తారు. ఇట్లా కాటన్ అయితే తీసి అట్లా అందిస్తారు లేబర్లు అయితే. చూడండి అట్లా పని చేస్తారు, ఆడ ఆడ లాడు కొడుతారు. రైతు వచ్చేసి రైతు ఆయన రైతు. ఇది షాద్నగర్కి వెళ్ళి వచ్చిందంట ఇది లోడ్ అనేది. ఇది యాపిల్ బేర్ ఇది వచ్చేసి చూడండి. చూడండి బాక్సులు వచ్చేసి పది కేజీలు ఉంటుంది బాక్సులు మాత్రం.
वो बिगर मार्किंग का पचास है क्या?
చూడండి చూడండి ఈరోజు మండే ఉంది మొత్తం చాలా వచ్చినాయి బండ్లు అయితే. చూడండి చాలా వరకు అయితే అనారు చాలా వచ్చింది, ఇది యాపిల్ బీరు చాలా వచ్చింది.
ఇది తొమ్మిది కిలో అన్నా రాజానా आ जाओ पलटा जी चलो एक नंबर वाले आ जाओ। चलो बोलो मैम, चलो सौ पचास रुपए, दो सौ साठ, दो सौ साठ रुपए, दो सौ साठ रुपए, सत्तर, अस्सी, दो सौ अस्सी, नव्वद, दो तीन सौ, तीन सौ रुपए, तीन सौ, तीन सौ रुपए, तीन सौ, तीन सौ, तीन सौ, तीन सौ,
మూడు వందల రూపాయలు అయితే అమ్ముతుంది తొమ్మిది కేజీల బాక్స్ వచ్చేసి. చూడండి
तीन सौ हाल रहता जी।
చూడండి ఈ రోజు వచ్చి మూడు వందల రూపాయలు అమ్మింది ఇది తొమ్మిది కేజీల బస్సు బస్సు బాక్స్ వచ్చేసి.
चलो
చాయ్ తాగాలి అన్న, చలి పెడుతుంది.
बोलो ये छत्तीस का लाना तीन सौ पचास, बोले हेलो पचास, दो सौ साठ रुपए, दो सौ सत्तर, दो सौ सत्तर, दो सौ अस्सी, दो सौ नव्वद, दो सौ नव्वद रुपए,
ఈ తొమ్మిది కేజీల బాక్స్ ఇది వచ్చేసి
दो सौ नव्वद, दो सौ नव्वद, राजा फोन है, दो सौ नव्वद, दो सौ नव्वद रुपए, दो सौ नव्वद, दो सौ नव्वद, दो सौ नव्वद।
రెండు తొంభై అమ్మింది మాల్ వచ్చేసి. చూద్దాం ఒకసారి ఇది మనం.
हाँ आप यहाँ से शुरू कर दो,
రెండు తొంభై తొమ్మిది కేజీల బాక్స్ వచ్చేసి ఒకటి ఒకటి
एक एक बोलो, बोलो नाम। एक सौ, एक सौ दस, एक सौ बीस, तीस, एक सौ तीस रुपए, एक सौ तीस।
ఒకటి ఉంది ఇది.
एक टॉप है देखो ये, बोलो जी, बोलो तीन सौ पचास, दो सौ सत्तर, दो सौ सत्तर रुपए, दो सौ सत्तर, दो सौ सत्तर, क्या हुआ संजू?
వన్ థర్టీ అమ్మింది అయితే.
दो सौ अस्सी, दो सौ अस्सी रुपए, दो सौ अस्सी, दो सौ अस्सी, दो सौ अस्सी, दो सौ अस्सी, दो सौ अस्सी,
वो ए वन है, ए टू है, क्या करते और बेच देखा महंगा।
अस्सी, ये तू ये ऐसा वहां का
రెండు ఎనభై వచ్చేసి పది కేజీల బాక్స్ వచ్చేసి.
दो सौ अस्सी।
చూడండి పది కేజీల బాక్స్ వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, ఇది మార్నింగ్ మార్నింగే ఇప్పుడు ఇది అయిపోయింది యాపిల్ వేరు. ఇప్పుడు అనార్ అయితే వచ్చింది. చూద్దాం అనార్ అయితే ఏం పెట్టబోతుందో. మొత్తం చాలా వచ్చిన అనార్ అయితే ఈరోజు అయితే. చూద్దాం ఒకసారి అయితే మనం. చూడండి మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి చూసుకోండి, మార్నింగ్ చాలా వచ్చింది ఈరోజు అయితే. చూద్దాం, అడుగుదాం సరే. చూడండి ఇక్కడ మొత్తం అయ్యే ఉన్నాయి. చూడండి అనార్ మొత్తం దానిమ్మ పండ్లు అయితే బిడ్ అవుతుంది. ఈరోజు మండే ఉంది కాబట్టి చాలా ఎక్కువ వచ్చింది. చూద్దాం మనం అయితే పోదాం లోపలికి అయితే. చూడండి ఇక్కడ జామకాయ ఉంది, జామకాయ పోయి చూద్దాం. జామకాయ వచ్చేసి ఇప్పుడైతే అనారు చూడండి, ఇది రెండు వేలు పోయింది వచ్చేసి మాల్ వచ్చేసి రెండు వేల రూపాయలు. బాక్స్ పది కేజీలు ఉంటుంది, ముప్పై ఆరు కాయలు వస్తాయి ఇల్లు వచ్చేసి. చూడండి, అంటే క్వాలిటీని బట్టి రేటు పోతుంది, తక్కువ రేటు ఉంది, ఎక్కువ రేటు ఉంది వచ్చేసి. చూడండి, మాల్ మాత్రం ఇది మాత్రం ఏక్ నెంబర్ ఉంటుంది మాల్ వచ్చేసి. చూడండి చూడండి ఇది మార్కెట్ మాత్రం మాల్ అయితే చాలా వచ్చింది, తక్కువ అమ్ముతుంది, రేటు ఎక్కువ అమ్ముతుంది. ఓ పదకొండు వందలు అమ్ముతుంది, పన్నెండు వందలు అమ్ముతుంది. చూడండి, అక్కడ యాక్షన్ అవుతుంది ఆల్రెడీ. చూడండి చూడండి ఇది వచ్చేసి ఆరు వందలు ఐదు వందలు అట్లా. చిన్న క్వాలిటీ, క్వాలిటీ తక్కువ ఉంటాయి, క్వాలిటీ ఎక్కువ ఉంటే రేట్ ఎక్కువ అమ్ముతుంది. ఎందుకంటే చూడండి ఈరోజు మాలు చాలా వచ్చింది. చూడండి, ఇది ఏడు వందలు అట్లా, ఎనిమిది వందలు అట్లా, వెయ్యి రూపాయలు అట్లా మాలు బట్టి రేటు ఉంది. అంటే వచ్చేసి రేట్ వచ్చేసి ఏడు వందల నుంచి రెండు వేలు దాకా పోతుంది రేట్ అయితే. చూసుకోండి ఫ్రెండ్స్. ఏమి రేట్ ఉన్నాయి జామకాయ వచ్చేసి?
छह सौ पचास ఆరు యాభై
ఆరు యాభై. ఎన్ని కేజీలు ఉంటాయి బాక్సు?
ఇరవై ఐదు కిలో భర్తీ.
ఇరవై ఐదు కిలోలు. ఇది లోకల్ మాల్ అనేది
లోకల్.
Maharashtra local, Maharashtra local.
చూడండి, ఆరు యాభై అంట వచ్చేసి మాల్ వచ్చేసి. క్వాలిటీ మాత్రం ఏక్ నెంబర్ ఉంది ఫ్రెండ్స్.
गाड़ी में देखो काले टी शर्ट.
వేరే తైవాన్ పింక్ అవన్నీ ఉన్నాయి. ఇది లోకల్ మాల్ కొద్దిగా, అంటే రోజు డైలీ రేటు మారుతుంటాయి వచ్చేసి. చూడండి, ఇది వచ్చేసి ఏడు యాభై అట్లా, ఆరు యాభై ఏడు యాభై అట్లా ఉంది. చూసుకోండి, ఏడు యాభై.